మా కూటమిపై నమ్మకంతో ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించారు. చాలా తక్కువ సమయంలో మూడు సార్లు ఢిల్లీ వెళ్లి ప్రధానమంత్రిని, జలశక్తి శాఖ మంత్రిని, ఆర్థిక మంత్రిని కలిసి పోలవరం ప్రాజెక్టు విషయంలో ఉన్న ఇబ్బందులు అన్ని వివరించాం. కేంద్రం అర్థం చేసుకుని ఈ రోజు మనకు పోలవరం ప్రాజెక్టు విషయంలో 12,000 కోట్లు ఆమోదిస్తూ కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకుంటుంది అన్నారు నారా చంద్రబాబు నాయుడు.
ఇచ్చారు. దీంతో కేంద్రంలో కూడా మనకు పనులు అవకాశం వచ్చింది. వాళ్ళు కూడా, ఎందుకంటే మేము ఎన్డీఏ, బీజేపీ, తెలుగుదేశం, జనసేన ముగ్గురం కలిసి పోటీ చేశాం. ముగ్గురం కలిసి ఈ రాష్ట్రాన్ని మళ్లీ పునర్నిర్మాణం చేస్తామని, రీకన్స్ట్రక్షన్ చేస్తామని స్పష్టమైన హామీ ఇచ్చాం. ఆ హామీ ఫలితమే ఏదైతే పెండింగ్ లో ఉండే ఈ ప్రాజెక్ట్ ని చాలా తొందరలో, if you can see timing also, నేను ఫస్ట్ టైం పోయినప్పుడు చాలా స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేశాను. రెండు సార్లు ప్రధానమంత్రిని కలిశాను, రెండు సార్లు వాటర్ రిసోర్స్ మినిస్టర్ని కలిశాను, రెండు సార్లు, మూడు సార్లు నేను ఫైనాన్స్ మినిస్టర్ని కలిశాను. మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను. మంత్రులు వెళ్ళారు, మా డిపార్ట్మెంట్ వెళ్ళారు, అందరూ కలిసి మాట్లాడారు. దాని పర్యవసానం ఈరోజు మళ్లీ పోలవరాన్ని ట్రాక్లో పెట్టగలిగాం. ఇప్పుడు ఒక ఆశ, ఇది పూర్తవుతుందని ఒక నమ్మకం రావడం జరిగింది. మళ్లీ పోలవరం ఈ రాష్ట్రానికి జీవనాడి, దీనికి మళ్లీ జీవాన్ని పోశాం. ఇలాంటి ఒక చరిత్రాత్మకమైన నిర్ణయం తీసుకున్నటువంటి కేంద్రాన్ని అభినందిస్తున్నా. It will go a long way for the Telugu community and people of Andhra Pradesh particularly. దానికి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.